షర్మిల మున్సిపల్ షర్మిల వైఎస్ ఆలియస్ వైఎస్ షర్మిల గురించి మరి ఆమె చేసిన తెలంగాణ రాష్ట్రంలో నమ్ముకున్న నాయకులని, వైఎస్ఆర్ అభిమానులని మోసం చేసిన విధానాన్ని మేము ఈరోజు ఎండగట్టి మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొన్ని విషయాలు తెలియజేయడం కోసం మేము ఈరోజు విజయవాడ సెంట్రల్ ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. మరి వైఎస్ రాజన్న కూతుర్ని వైఎస్ రాజన్న రాజ్యం తెలంగాణలో స్థాపిస్తా, వైఎస్ఆర్ సంక్షేమ పాలన ప్రతి ఇంటికి అందిస్తా, నన్ను మీరు నమ్మండి, నాతో నడవండి అంటే మేము రెండు వేల ఒకటి జనవరి నుండి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడవ తారీఖు వరకు మూడు సంవత్సరాలు నిర్వీర్యంగా ఆమె చెప్పిన ప్రతి బాధ్యతని
కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశారని చెప్పారు కదా, మీకు తెలుసా? విలీనం చేస్తున్నారు.
మాకు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేస్తున్నానని చెప్పేసి మూడు సంవత్సరాలలో అంటే చివరి రోజు వరకు కూడా మాకు ఎలాంటి సమాచారం లేదు, మాకు దానికి సంబంధించినటువంటి ఎలాంటి ప్రణాళిక లేదు. చివరి నిమిషం వరకు కూడా మనం నిలబడుతున్నాం మనం నిలబడుతున్నాం నూట పంతొమ్మిది నియోజకవర్గాల అప్లికేషన్ పెట్టుకోమంటే ఆరు వందల అప్లికేషన్లు కూడా పార్టీ బీఫామ్ ఇవ్వడానికి కూడా సిద్ధపడ్డారు. చివరి నిమిషంలో బీఫామ్లు ఇస్తాను ప్రెస్ మీట్ ద్వారా అని చెప్పేసి చెప్పి మాకు తెలియకుండానే ముందస్తుగానే ప్రెస్ మీట్ పెట్టి ఈసారి పోటీలో ఉండట్లేను, కాంగ్రెస్లో పార్టీ విలీనం చేస్తున్నానని చెప్పేసి మాకు తెలియకుండా మరి ఆ ప్రెస్ మీట్ నిర్వహించి ఇంట్లోకి వెళ్ళిపోయింది.
కాంగ్రెస్ పార్టీ అనేక సభలు పెడుతున్నారు, అనేక మంది జనం వస్తున్నారు, ఇంత బ్రహ్మాండంగా జరుగుతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో మీరు ఇక్కడికి వచ్చి ఈ రకంగా మాట్లాడటం,
అందరు అనుకుంటున్నారు షర్మిల బహిరంగ సభలు పెడుతుంది, వందల వేల జనాలు వస్తున్నారు, లక్షల జనాలు వస్తున్నారు అని అంటే అదే తరహాలో మేము నిజమైన వైఎస్ఆర్ అభిమానులుగా అక్కడ ఆమె వెంబడి ఉంటే ఈ రోజు పేడ ఆర్టిస్టులను పక్క రాష్ట్రాల కర్ణాటక నుండి తీసుకొచ్చి కూడా ఈ యొక్క సభలు నిర్వహించి లేనిపోని అవాస్తవాలు మాట్లాడుతూ ఊసరవెల్లిలా రోజుకో పూట రోజుకో వేషం మారుస్తూ మరి ఆంధ్రప్రదేశ్ ప్రజలను కూడా మభ్యపెట్టి వేరే దారికి మళ్లించే విధంగా ఆమె మతి మానసిక స్థితిని పూర్తిగా కోల్పోయి, నైతిక విలువలు కోల్పోయి అవగాహన
ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, ఆయన చెప్తే మీరు ఏమైనా వచ్చి ఈ రకంగా మాట్లాడుతున్నారంటే ఏం చెప్తారు?
మాకు ఈ యొక్క ప్రెస్ పెట్టే ప్రెస్ మీట్కి జగన్మోహన్ రెడ్డి గారికి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ ప్రభుత్వానికి కానీ ఎలాంటి సంబంధం లేదు. మేము కేవలం వైఎస్ షర్మిల చేతిలో మోసపోయిన దానికి మేము గత ఇరవై రోజులుగా ప్రెస్ మీట్ పెట్టాలని నిర్ణయించుకుంటున్నాం. కానీ మమ్మల్ని ఈ వారం రోజుల్లో రెండు రోజుల్లోనే మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఈ రోజు కూడా
అంటే ఇక్కడ ఇక్కడ ఎలక్షన్ మూమెంట్, ఎలక్షన్ అంతా దగ్గర పడింది కదా, ఈ టైంలో రావడానికి గల కారణాలు
ఈ టైంలో రావడానికి కారణం ఏంటంటే మాకు కలవట్లేదు, మాకు న్యాయం జరగాలి. మేము ఆత్మహత్య చేసుకోవడానికి కూడా రోడ్డు మీదకి వచ్చినాం. హైదరాబాద్లో కలవట్లేదు, అక్కడ తాళాలు వేసుకుని ఉన్నాయి. ఎక్కడ సంచరిస్తుంది ఈ ముసురుపల్లి సరిలో ఎక్కడ సంచరిస్తుంది అంటే ఆంధ్రప్రదేశ్ సరిహద్దులో సంచరిస్తుందని మేము చెప్పేసి మాకున్న సమాచారం ప్రకారం మేము విజయవాడ రావాల్సి వచ్చింది.
ఎక్కడి నుంచి వచ్చిన తర్వాత ఇప్పుడు దాకా మీరు కలవలేదా?
కలవలేదు, కలవ ఎవరు కలవట్నివ్వరు, ఎవరు ఎవరు కలవనివ్వట్లేరు. ఆమె ఎక్కడ ఉంటుంది ఏందనేది కూడా కలవనివ్వట్లేదు.
ఎంతమంది మోసపోయారు? ఎన్ని లక్షలు మోసపోయారు? ఎన్ని?
సుమారు ఐదు వందల మంది రాష్ట్ర నాయకులు, జిల్లా అధ్యక్షులు, నియోజకవర్గ కోఆర్డినేటర్లు, మహిళా నాయకులు అయితే మహిళా నాయకులు అయితే వాళ్ళ వాళ్ళ పుస్తక తాడు కూడా కుదవ పెట్టేసుకుని ఈ రోజు ఆత్మహత్య చేసుకోవాలని చెప్పేసి షర్మిలను విన్నవిస్తే కూడా కాళ్ళు మొక్కిరు కొంతమంది, అయినా కూడా కనికరించలేదు. సో ఈ రోజు మేము చెప్పదలుచుకున్న ఒకటే, ఈమె షర్మిల ఎక్కడ పోటీ చేసినా, ఎక్కడ బహిరంగ సభ పెట్టినా ఈమె చేసినటువంటి మోసాన్ని ఎండగడతాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతుగా నిలుస్తూ రాజన్న సంక్షేమ పాలనకి మేము మళ్ళీ కరడు కడతామని చెప్పేసి నేను ఈ ఛానల్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేస్తున్నాను.